Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు, గుర్రంకొండ అలాగే అంగళ్ళు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అంగళ్ళ విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ వచ్చి ఎనిమిది వందలు అయితే ఒక ఐటమ్ మాత్రం పడింది. మిగతా మండీలు చూసుకుంటే ఏడు వందల డెబ్బై, ఏడు వందల యాభై ఇట్లయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇక క్లాస్ కాయలు అన్నీ ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే ఐ నాలుగు వందల నుంచి ఐదు వందల నలభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలికాయి. Four hundred rupees to five forty second quality. ఇక థర్డ్ క్వాలిటీ చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం కాయలు అయితే పలకడం జరిగింది. ఈ పొడికాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే అంగళ్ళలో పలకడం జరిగింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు ఏమైనా ఉన్నాయంటే అవి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలకు ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four fifty second quality medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల నలభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. జబర్దస్త్ నెంబర్ వన్ ఐటాలు అన్ని నాలుగు యాభై నుంచి ఐదు నలభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పడ్డాయి. టాప్ రేట్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు మొలకలచెరువులో టాప్ రేట్ అయితే పడింది. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక గుర్రంకొండ విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ వచ్చి ఆరు వందల ఇరవై, ఆరు ముప్పై, ఆరు యాభై ఇట్లా టాప్ రేట్లు పడ్డాయి మండికి ఒక ఐటమ్. ఎక్కువ క్లాస్ కాయలు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ ఇవన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ రకం కాయలు పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అయితే పలకడం జరిగింది. ఇక గుర్రంకొండ యావరేజ్గా చూసుకుంటే మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే యావరేజ్ పడింది. అంగల్లో యావరేజ్ వచ్చి నాలుగు వందల నుంచి ఏడు వందల లోపల అయితే పడడం జరిగింది. ఇక ములకలచెరువు యావరేజ్ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల నలభై రూపాయల లోపల అయితే యావరేజ్ పడింది. ఇది నా సమాచారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.